సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందన్న కారణంతో ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ వైమానిక దాడులు నిర్వహించగా తాలిబన్ సర్కారు కూడా ఎదురు తిరిగింది. పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లిన ఆఫ్ఘనిస్తాన్ దళాలు సరిహద్దుల్లో పలు స్థావరాలపై దాడులు చేశాయి. ఆఫ్ఘన్ దాడుల్లో పాక్ వైపు ప్రాణనష్టం జరిగిందా లేదా అనే దానిపై స్పష్టత లేదు. ఆఫ్ఘన్పై దాడికి దిగిన హానికరమైన వ్యక్తుల స్థావరాలే లక్ష్యంగా దాడి చేసినట్లు తాలిబన్లు ప్రకటించారు.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్లోని పలు ప్రాంతాలపై పాకిస్తాన్ వైమానిక దాడులు చేయగా యాభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. అందుకు ప్రతీకారంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎదురుదాడికి దిగింది. తమ భద్రతా బలగాలు పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి అనేక స్థావరాలపై దాడి చేసినట్లు ఆఫ్ఘనిస్తాన్ ప్రకటించింది. ఈ స్థావరాల నుంచే ఆఫ్ఘనిస్తాన్పై పాక్ దాడులు చేసినట్లు ఆరోపించింది. హానికరమైన వ్యక్తులు, వారి మద్దతుదారులకు ఆ స్థావరాలు అడ్డాగా మారినట్లు తెలిపింది. ఆఫ్ఘన్ చేసిన దాడుల్లో పాకిస్తాన్ వైపు ప్రాణనష్టం జరిగిందా అనే దానిపై స్పష్టత లేదు. మరోవైపు సీమాంతర ఉగ్రవాదాన్ని అరికట్టడంలో ఆఫ్ఘనిస్తాన్ ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. అయితే తాము సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నామన్న అభియోగాలను ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఖండిస్తోంది. తమ గడ్డపై నుంచి ఎవరినీ మరో దేశంపై దాడులకు దిగనివ్వబోమని చెబుతోంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ చేసిన ప్రతీకార దాడుల్లో ప్రాణనష్టం జరిగిందా అనే దానిపై పాకిస్తాన్ కూడా స్పష్టతనివ్వలేదు.